నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పెను సంచలనం సృష్టించిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. అది ఎందుకంటే ఏకపక్షంగా ప్రజలు ఒకరిని ఎన్నుకోవడం, అందులో ప్రధాన పాత్ర పవన్ కళ్యాణ్దే అనేది అభిమానులు విశ్లేషకుల మాట. అయితే రాజమండ్రిలోని పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీ ఏ విధంగా ఉందో ఒకసారి మీరే చూడండి. నగరపాలక సంస్థలోని ఎలక్ట్రికల్ విభాగం వారు దీన్ని ఇలా ఉపయోగించారు. ఒక నాయకుడు అనేవాడికి సముచిత స్థానం ఇవ్వాల్సిన అవసరం ఎవరికైనా ఉంది, పార్టీతో పనిలేదు. కానీ వీళ్ళు ఈ ఫ్లెక్సీని ఇలా ఉపయోగించడం పట్ల, పైగా పవన్ కళ్యాణ్ ని తల్లకిందులుగా పెట్టడం పట్ల పలువురు పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీసేద్దామంటే అది ఎలక్ట్రికల్ సంబంధించింది, తీస్తే ఏమవుతుందో అని భయపడుతూ తక్షణమే అధికారులు స్పందించి దీన్ని ఇక్కడి నుంచి తొలగించాలని పవన్ కళ్యాణ్ అభిమానులు కోరుతున్నారు. అన్నట్టు ఇది ఎక్కడో మీకు చెప్పనే లేదు కదూ, Rajamahendravaram three town police station ఎదురుగానే ఉంటుంది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.